తిమ్మలపల్లి మండలం తవలం గ్రామం చౌకిలవారిపల్లిలో గంగిరెడ్డి గారి రాజేశ్వరి. మేము వ్యవసాయం చేస్తున్నాము. కూరాకులు, మట్టిన చెట్లు, టమోటాలు నాటినాము. ఈ రైతు బజార్లో అమ్ముకొని తున్నాము. ధన్యవాదాలు.
నెక్స్ట్ నేను చెప్పేసి, నా పేరు చలపతి, మాలేపాడు పంచాయతీ, కృష్ణాపురం. నేను వ్యవసాయం చేస్తున్నాను. నా భూమిలో కూరగాయలు, బీర, కాకర, బెండ, మిర్చి, చిన్నెరగడ్డలు, కొత్తిమీర, ఆకుకూరలు పండిస్తున్నాను. అవి రైతు బజార్కి వచ్చి తీసుకుని వచ్చి అమ్ముకునుచున్నాను. మార్కెట్ ధర పైన తక్కువ ధరలకు అమ్ముకునుచున్నాను. మీరు కస్టమర్స్ అంతా సహకరించి మా దగ్గర మా కూరగాయలన్నీ కొని సహకరించవలసిందిగా కోరుచున్నాము. ధన్యవాదాలు.
మాది కురవూరు, మా మండలము పుంగనూరు. మేము వ్యవసాయం చేస్తున్నాము. వ్యవసాయం చేసే పంట బెండ, అనప చెట్లు అవి వేసాము. ఉషారాణి. ధన్యవాదాలు.
అందరికీ నమస్కారము. నా పేరు కవిత. మాది మదనపల్లి మండలము, కొత్తవారిపల్లి గ్రామము. మేము అంతర పంట, ప్రధాన పంట మిరప, అలసంద వేసినాము. అంతర పంటలుగా ఆకుకూరలు వేసి మేము ప్రకృతి వ్యవసాయం ద్వారా కూరగాయలు పండిస్తూ రైతు బజార్లో తెచ్చి అమ్ముకుంటాము.
స్టార్ట్.
నా పేరు ఇమాం బాషా. నేను బత్తాయి పండ్లు, అరటి పండ్లు, మామిడి పండ్లు హోల్సేల్ రేట్లకే అమ్ముతాను. అరటి పండ్లు అయితే చాలా తక్కువ రేటుకే అమ్మగలుగుతాను. రైతు బజార్లో కొన్ని సహకరించాల్సిందిగా కోరుతున్నాను.
ఆకుకూరలు, కొత్తిమీర, పాలాకు, ఆకుకూరలు అన్నీ పంట పెట్టుకొని నా వ్యవసాయంలో చేస్తున్నాను. టమాటా, వంకాయ, మిరప చెట్టు, ప్రతి ఒక్క కూరగాయలు పంట పెట్టి రైతు బజార్కి వస్తున్నాను. 10 రూపాయలు తక్కువగా ఇస్తున్నాను.